నాకు Baking అంటే చాలా చాలా ఇష్టం. కేక్స్ రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. Bread ఎప్పుడు కూడా నేను ట్రై చేసినా ఫెయిల్ అవుతూ ఉంటా. ఎన్నిసార్లు చేశానో ఇప్పటి వరకు. ఇవాళ ఈ Buns ఇట్లా రేజ్ అవటం చూసి ఆ హ్యాపీనెస్కి అంతే లేదు అసలు. The most happiest day అని చెప్పొచ్చు అనమాట. Welcome to Homemaking Mantra. This is Shanti.
Bread recipes అన్నీ కూడా యూట్యూబ్లోనో లేకపోతే టీవీలోనో చూసి ట్రై చేస్తూ ఉండేదాన్ని. చాలా ఫెయిల్ అయ్యాను, ఒక్కటి కూడా సక్సెస్ అవ్వాలి నిజంగా చెప్పాలి అంటే. ఈసారి చాలా ఈజీ రెసిపీ ఒకటి చూశాను, ఒక తమిళ ఛానల్లో అనమాట. ఇవాళ నేను బన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక షార్ట్ వీడియో చూసాను, అయితే అందులో డిస్క్రిప్షన్లో ఉందన్నమాట. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఈస్ట్ ఉంది. హాఫ్ టేబుల్ స్పూన్ నా దగ్గర లేదు కాబట్టి 1 టేబుల్ స్పూన్లో హాఫ్ తీసుకున్నాను. 75 ml sugar అని ఉంది కానీ 75 గ్రామ్స్ తీసుకున్నా. Next salt taste and 3 cups maida అనమాట. సో ఇప్పుడు ఒకటే బౌల్లో ప్రిపేర్ చేశారు ఆ షార్ట్ వీడియోలో. సో నేను ఎలా చేస్తున్నా అనేది చూపిస్తాను మీకు. ఎన్నో ట్రై చేశాను ఇప్పుడు వరకు కూడా, కానీ చాలా ఫెయిల్ అయ్యాను. ఒక్కదానిలో కూడా నిజంగా సక్సెస్ అవ్వలేదు. ఈవెన్ నేను బనానా కేక్ లాగా చేస్తే అందులో సరిగ్గా షుగర్ సరిపోయేది కాదు. అంటే బనానా స్వీట్నెస్ ఉంటుంది కదా, మళ్ళీ షుగర్ వేస్తే ఎక్కువ స్వీట్ వచ్చేస్తుందేమో అన్నట్టు నేను తక్కువ షుగర్ వేస్తే ఎప్పుడు కూడా చప్పగా వచ్చేది. ఒక్కొక్కసారి లైక్ క్లిక్ అయ్యేది అనుకోండి. ఈసారి మాత్రం నేను <laughs> ఫెయిల్ అవ్వకూడదనే కోరుకుంటున్నాను. I don't know. ఆ రెసిపీ చూసాక బాగా కాన్ఫిడెన్స్ వచ్చింది, బన్ చేయడం ఇంత ఈజీయా, let's try అని. ఒకేసారి వీట్ ఫ్లార్తో నేను ఎక్స్పెరిమెంట్ చేయదలుచుకోలేదు, నా పిండి వేస్ట్ అయిపోతుంది. ఇప్పటికి ఎన్ని కేజీలు పిండి వేస్ట్ చేసి ఉంటాను ఆ Bread తయారు చేసి. సో 3 కప్స్ అనమాట మైదా తీసుకున్నా. సో తను డైరెక్ట్గా ఇలా యాడ్ చేసేసారు షార్ట్లో. ఇది డ్రై ఈస్ట్. ఇప్పుడు ఇందులో వామ్ వాటర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం అని చెప్పింది అనమాట తను. యాక్చువల్లీ డవ్ వచ్చేసరికి గట్టి చపాతీలాగా కలపకూడదు, కొంచెం స్టిక్కీగానే ఉంది తను కలిపింది. ఇనీషియల్గా నేను ఇలా స్పాచులా తోటి కలుపుతున్నాను, కానీ తర్వాత చేయి పెట్టి బాగా మసాజ్ చేసేయాలి పిండిని. ఇది బాగా మసాజ్ చేసిన తర్వాత ప్రూఫింగ్కి వదిలేయాలి. ప్రూఫింగ్ అంటే మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పొంగుతుంది కదా, అలా డౌ రేజ్ అవటం అనేదాన్ని ప్రూఫింగ్ అని అంటారు. ఇదంతా కూడా మనము బాగా మసాజ్ చేసుకుంటే ఎలాస్టిక్ కన్సిస్టెన్సీ వస్తుందంట. సో ట్రై చేద్దాము. దీన్ని బాగా మసాజ్ చేసింది, బాగా నీట్ చేసేసింది అనమాట. సో ట్రై చేస్తా. చేతికి అంటుకుంటే అంటుకుంది ఇవాళ.
ఇవాళ సిద్ధు ఇంట్లోనే ఉన్నాడు, అందుకని నేను ట్రై చేస్తున్నాను తనకి కొంచెం వేడివేడిగా పెడదాము అని చెప్పి. సిద్ధు బ్రేసెస్ వేశారు కదా, ఇవాళ కొంచెం ఫీవరిష్గా ఉంది, బాగా నొప్పి వస్తుంది అన్నాడు. సరే ఇంట్లో ఉండిపోమని చెప్పాను. అది స్టిక్ అవుతుందండి అసలు, ఇట్లాగే ఉంటుందో లేదో మరి మనకు ఐడియా లేదు. కొంచెంసేపు మసాజ్ చేయాలి, చేస్తేనే ఎలాస్టిక్ కన్సిస్టెన్సీ వస్తుందట. ఎలాస్టిక్ లాగా అవుతుంది అని చెప్పి తను ఇట్లా సాగదీసి చూపించింది. Will try. డవ్ ఇప్పుడు బాగా గట్టిగా మిక్స్ చేసేసుకున్నాను కదా, మొత్తానికి పిండి మొత్తం కలిపేశాను. ఇప్పుడు కొద్దిగా తీసి చూద్దాము. ఇలా చేతిలో వేసుకొని చేసిన తర్వాత కొంచెం ఇట్లా సాగుతుందట పిండి. ఇప్పుడు కరెక్ట్గా ఉంది కదా. ఇది మనము ప్రూఫింగ్కి పక్కన పెట్టేద్దాము. ప్రూఫింగ్ అంటే చెప్పాను కదండి, రైజ్ అవ్వడానికి అని చెప్పి మనం సైడ్ ఉంచేసేయాలి, లైక్ డబల్ the size అట్లా అవుతుందన్నమాట. ఒక బాల్ లాగా సాఫ్ట్గా చేసుకొని దాన్ని ఇట్లా ఇలా ఫోల్డ్ చేయాలి. ఇది మనము ఈ బౌల్లో పెట్టేసి దీని మీద ఒక క్లాత్ కప్పేసి 40 మినిట్స్ పాటు ఒక ప్లేస్లో ఉంచేస్తాను. 40 మినిట్స్ పాటు ఇప్పుడు ఇది పక్కన ఉంచేసుకుంటే చక్కగా డబల్ the సైజ్కి రేజ్ అవుతుంది. చూస్తుంటే మాత్రం సూపర్ హ్యాపీగా ఉంది, చక్కగా డబల్ the size అయిందనమాట. లోపల కూడా చూసారు కదా, చక్కగా హోల్స్ లాగా వచ్చాయన్నమాట. ఇప్పుడు దీన్ని ఇట్లా రోల్ చేసుకోవాలి. ముందే పిండి వేసుకోకూడదు, నేను పొరపాటున వేసేసాను. చక్కగా రోల్ చేసిన తర్వాత వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇది కట్ చేసుకుందాము. ఇప్పుడు తీసుకొని ఒకసారి రోల్ చేసేసి ఇలా ఇలా చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా లోపలికి టక్ చేసేయాలి. ఉంది కదా, ఇలా టక్ చేసేసుకోవాలి. ఒకటి చిన్నది ఒకటి పెద్దది వస్తుందేమో, ఆల్మోస్ట్ అట్లాగే అయింది. Yeah, that's okay. ఏదైనా ప్రాక్టీస్ మీద చక్కగా వచ్చేస్తుంది మనకి.
ఇది కుక్కర్లో కూడా చేసుకోవచ్చు కానండి, మంచి కలర్ అయితే రాకపోవచ్చు. I don't know, కొంతమందికి వస్తుంది. యా, వాళ్ళు బాగా చేస్తున్నారనే చెప్పాలి. ఇట్లా వచ్చింది కదా. ఇప్పుడు లైట్గా ఈ ఫ్లవర్ని కొంచెం డస్ట్ చేసేసుకొని ఇప్పుడు ఒకసారి ఇట్లా మొత్తం సాఫ్ట్గా చేస్తున్నాను. కింద కొంచెం క్రాక్స్ ఉంటాయి, అందుకని ఇలా రోల్ చేసేస్తే రౌండ్గా అయిపోతుంది. దీని మీద ఒక పార్చ్మెంట్ పేపర్ పెట్టేసి కొద్దిగా వెట్గా ఉన్న క్లాత్ వేస్తున్నాను. మళ్ళీ 20 మినిట్స్ ప్రూఫింగ్ చేసుకోవాలి. పక్కన పెట్టేస్తే ఇంకా కొంచెం రేజ్ అవుతుంది. అవన్నీ ప్రీ హీట్ చేస్తున్నాను. ఒక 5 మినిట్స్ పాటు top and bottom rods heat అయ్యే ఆప్షన్ పెట్టుకొని 120 డిగ్రీస్ సెల్సియస్లో ప్రీ హీట్ చేస్తున్నా. Buns చక్కగా రేజ్ అయినాయి అనమాట. మీరు ఇక్కడ సైజ్ నోటీస్ చేయండి, కొంచెం రైజ్ అయిందనమాట. సో 20 మినిట్స్ ప్రూఫింగ్ తర్వాత ఇలా ఉంది. ఇందులో కొంచెం మిల్క్ అండ్ బటర్ని మెల్ట్ చేసి ఉంచాను, మైక్రోవేవ్లో మెల్ట్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఇది మనం Buns మీద అప్లై చేస్తే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తుంది. అసలైతే ఎగ్ వాష్ అప్లై చేస్తారు, బట్ వెజిటేరియన్స్ అట్లా ఎగ్ వాష్ కుదరదు కదా. సో అందుకని చెప్పి ఇట్లా మిల్క్ అండ్ బటర్ మిక్స్చర్ని మనం కొంచెం దీని మీద అప్లై చేసేయచ్చు. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తుంది. సెంటర్ ర్యాక్లో ప్లేస్ చేసుకొని అవెన్ టైమర్ 20 మినిట్స్కి సెట్ చేసుకొని top and bottom rods heat అయ్యే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని 180 డిగ్రీ సెల్సియస్లో టెంపరేచర్ మెయింటైన్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇది వచ్చేసరికి మనం 20 to 25 minutes పాటు బేక్ చేసుకోవాలన్నమాట.
పైన లైట్గా బటర్ అప్లై చేస్తే చక్కగా ఇలా వచ్చింది.
ఇక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ అయితే జరిగాయండి. నాకు Baking టైం ఎక్కువ తీసుకుంది. 25 మినిట్స్ అని చెప్పాను కదా, ఆల్మోస్ట్ 40 మినిట్స్ తీసుకుంది. ఎందుకు అంటే సరిగ్గా ప్రీ హీట్ చేయలేదు. యూజువల్గా నేను 5 మినిట్స్ అవన్నీ ప్రీ హీట్ చేస్తాను. సో 5 మినిట్స్ అనేది ఇక్కడ సరిపోలా, at least 10 to 15 minutes pre heat చేయాలి అవన్నీ. ఆ తర్వాత మనం ఈ ట్రే పెట్టేసి ఒక 20 to 25 minutes పెడితే చక్కగా బేక్ అవుతుంది. అండ్ ఇంకొక టిప్ షేర్ చేస్తాను. ఒకవేళ గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది ఫాస్ట్గా రావట్లేదు మీకు అని అంటే
మామూలుగా 20 మినిట్స్ దాటిన తర్వాత స్టిల్ ఇంకా రావట్లేదు అన్నప్పుడు మళ్ళీ సెకండ్ టైమ్ మిల్క్ వాష్ అనేది అప్లై చేయాలి. అప్పుడు కలర్ త్వరగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. నేను ఈసారి అలాగే చేశాను. ఎక్కువసేపు బేక్ చేస్తే కొంచెం గట్టిగా అయిపోతాయి అన్నమాట. సో 20 మినిట్స్ లోగా మనం ఆ గోల్డెన్ బ్రౌన్ కలర్ తెచ్చినట్టయితే చాలా సాఫ్ట్గా వస్తాయి Buns. ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఫస్ట్ నేను పిండి కలిపాను కదా, ఇప్పుడు నేను కలిపిన దానికన్నా కూడా సాఫ్ట్గా కలుపుకోవాలండి. అంటే ఇంకా లోపల స్టిక్కీగా ఉండాలి. ఎంత స్టిక్కీగా ఉంటే అంత బాగా హోల్స్ వస్తాయి అన్నమాట. గట్టిగా రాకుండా మెత్తగా ఫ్లఫీగా వస్తుంది. ఏదైనా సరే మనకి ఎక్స్పీరియన్స్ని బట్టే వస్తుంది కదా. సో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని సెకండ్ టైం ఇంకా బెటర్గా చేయడానికి నేను ట్రై చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పావ్ Buns చేద్దాము అని అనుకుంటున్నా. సో ఫస్ట్ అయితే చాలా ఈజీగా ఉంటుందని చెప్పి ఇవాళ ఈ సింపుల్ Buns చేసేసాను అనమాట. ఇది చెన్నైలో చాలా ఫేమస్ అండి. బటర్ జామ్ Buns అని అంటూ ఉంటారు. టీ తోటి ఎక్కువగా తీసుకుంటారు. ఎంత ఫేమస్ అంటే ఈవెన్ స్విగ్గీలో కూడా మనకి ఇది అవైలబుల్ ఉంటుందన్నమాట విత్ టీ. సో ఇది ఈజీ అని చెప్పి ఇవాళ ట్రై చేశాను. అండ్ వింటర్ కదా, Baking చాలా ఫన్ ఉంటుందన్నమాట. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నా. ఒకవేళ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.